రమాదేవి కాస్త గంభీరంగా ఉండే సంప్రదాయవాది అత్త, శిల్ప చురుకైన, సరదాగా మాట్లాడే కోడలు. స్టెప్ ఒకటి, ఉదయం ప్రారంభం, కాఫీ సందేహం. శిల్ప కాఫీతో వస్తూ, అత్తయ్య, ఈరోజు స్పెషల్ కాఫీ చేశా, నా స్టైల్లో. రమాదేవి ఒళ్ళు సవిసేలా చూసి, నీ స్టైల్లో అంటే పాలు తక్కువ, ఫామ్ ఎక్కువ, టిక్ టాక్ స్టైల్ కాఫీనా? శిల్ప, అవునండి, you love it, అంతగా ఫేమస్ అవుతుంది. రమాదేవి, నాకైతే పాలు గట్టిగా, చక్కెర రుచిగా ఉండాలి. నీవే చూడు బంగారం, కాఫీ అంటే కాఫీ ఉండాలి, కెమికల్స్ కాదు. స్టెప్ రెండు, మొదటి సీప్, దెబ్బమీద నవ్వు. శిల్ప, ఒక్కసారి తాగండి అత్తయ్య, మీ ఒప్పందాన్ని చెక్కలేస్తా. రమాదేవి సిప్ తాగి నోరు అలా నిలిపి, బాబోయ్, ఇది కాఫీనా లేక బ్యూటీ పార్లర్ క్రీమా? శిల్ప నవ్వుతూ, అది స్పెషల్ ఫ్రోత్ అత్తయ్య, కోల్డ్ బ్రూ తరహాలో. రమాదేవి, నాకైతే ఇదంతా కోల్డ్ శాపదమేలా ఉంది. అబ్బో, ఇంట్లో కాఫీ కన్నా చాయ్ జయించాల్సిన రోజులు వచ్చాయి. స్టెప్ మూడు, అత్తగారి ప్రతీకారం. రమాదేవి, సరే, ఇప్పుడు నేను నీవు తాగేలా ఒక కాఫీ చేస్తా. శిల్ప, ఓహో, ఇంట్లో క్యాఫీన్ ఓ ఏంటి అత్తయ్యా? ఐదు నిమిషాల్లో అత్తగారి కాఫీ రెడీ. శిల్ప తాగిన తర్వాత నోరు చిన్నబుచ్చి, అయ్యో అత్తయ్యా, ఇది కాఫీనా లేక పాలు మసాలా కాఫీ పౌడర్ మిక్స్ వదనంలా ఉంది. రమాదేవి, అదే నీకే న్యాయం బంగారం, మన జనరేషన్ రుచి అర్థం అవుతుందిలే. స్టెప్ నాలుగు, ఇద్దరి మధ్య నవ్వుల సమాధానం. శిల్ప, ఓకే అత్తయ్య, కాంప్రమైజ్ చేద్దాం. మీ స్టైల్ కాఫీకి నా స్టైల్ ఫ్రోత్ కలిపి కాంబో కాఫీ చేస్తాం. రమాదేవి, బాగుంది, అదే రమాశిల్ప కాఫీ అంటాం. బయట అమ్మితే డబ్బే దబ్బు. ముగింపు, హాస్యంతో హృదయం. ఇంతకీ ఇద్దరి మధ్య జరిగిన ఈ చిన్న ఘట్టం వారిద్దరినీ మరింత దగ్గర చేసింది. కోడలు నవ్వుతూ అత్తకు మొబైల్లో కాఫీ ఫెయిల్ ఛాలెంజ్ వీడియో చూపించగా, అత్తగారి నవ్వులు విన్న ఇంటి గోడలే కూడా కాస్త నవ్వినట్టయ్యాయి.